ఏ అమ్మా, ఎంత కోట్లు ఉండేవాడికి వీడియో చేయాలన్నా కూడా ఈ కోట్లు వేసుకొని చేయాలంటారా? ఆ కేసు నేను నాని మీద వీడియో చేయాలంటే ఈ అమ్మ కోట్లు వేసుకొని చేయాలన్నా వాడి మీద అసలు నేను వీడియో చేయను, నా బొచ్చు చేయను పో, నాకు ఏం అవసరం లే. ఒరే మనకు అది టీ, మన కండువా టీ, మనకు మంది ఉండగా ఇంకేం బొక్క పనిలే, మంది మనం వేసుకొని చేసుకుంటే పోతుంది. ఏంది వాడి గురించి వీడియో చేసేది బొక్క? ఈడేమో అన్నేమో వచ్చాడు, శనగ పెరుకుతాడు, మనకి ఇంక ఇబ్బంది లేదు అని చెప్పి ఆయన ముందు అంతా మాట్లాడుకొని ఇంత లెక్క వచ్చాది అంత లెక్క వచ్చాది మనకు, మనం ఆ ఏడు నియోజకవర్గాలకు నేనే ఖర్చు పెడతా అన్నా అదిన్నా ఇదిన్నా అని చెప్పి అన్నాడు. సరే ఏడు నియోజకవర్గాలు ఖర్చు పెట్టేదానికి ఏమన్నా అందరి దగ్గర అన్న ఎంత తీసుకున్నాడు రా, ఎంత అడ్వాన్స్ తీసుకున్నాడో? నూట యాభై కోట్లు రెండు వందల కోట్లు అడ్వాన్స్ తీసుకొని ఎంపీ టికెట్ ఇచ్చినాడు. నీ దగ్గర ఒక రూపాయి బిల్ల తీసుకున్నాడు అంటరా, తీసుకున్నాడు. నీ దగ్గర ఒక రూపాయి బిల్ల తీసుకోవాలా? సరే తీసుకున్న దానికి నువ్వేం చెప్పాలి ఇప్పుడు? నువ్వు ఆ కోత ఏందో ముందే కూర్చుండొచ్చు కదా, నా దగ్గర సెల్లర్ లేవు, నేను దివాలా ఎత్తిపోయినాను, నా కంపెనీ పోయిందని. ఇప్పుడు తాత ఏమో సరే ఆయన అసార్లు ఆయన పడి ఆయన ఏమో చేసి కేశినేని నాని చేతిలో కంపెనీలు పెట్టినాడు. పెట్టిన మాట వాస్తవము. పెట్టిన దానికి నువ్వు నిలబెట్టుకోవాలా లేదా? డ్రైవర్లకు క్లీనర్లకు ఇంట్లో పనిచేసే ఆడవాళ్ళ పేరు మీద అంటయా కంపెనీల్లో రాయిచ్చేదా? ఇదేం తెలివి తక్కువ కాదు. ఓహో కంపెనీ మీద మూడు వందల కోట్లు నాలుగు వందల కోట్లు లెక్క దొబ్బుకోసాడు, లెక్క దొబ్బుకోసాడు. ఇంక కట్టేదానికి వీడి దగ్గర బిస్తాడు, అది ఒత్తి ఆరిపోతుంది. ఇప్పుడు దీపారాధన చేసేటప్పుడు నూనె పోస్తూ ఉంటే వెలుగుతూ ఉంటుంది. వీడి దగ్గర నూనె అయిపోయింది పోసేదానికి, లేక అది ఆరిపోతుంది. ఆరిపోయేటప్పుడు మన నెత్తిన ఉంటే అట్టా, మన నెత్తిన లేకుండా ఆ డ్రైవర్లకు క్లీనర్లకు ఆ గ్యారేజీల్లో ఉండే వాళ్ళకు వాళ్ళ పేరు మీద రాసి చూపినాడు. వీడి దగ్గర లెక్క ఉండదు, నువ్వు వీడు మళ్ళీ యాక్టింగ్ ఏదో లెక్కేం ఉండదు, కానీ బయటికి తీయముండా. ఎందుకో ఎట్టా మనం గెలసము, మనం మింగుతారు, మనం చేసిన మాటలు మనం మాట్లాడినటువంటి మాటలు ఏంది, కథ ఏందని. ఆ బ్యాంకు వాళ్ళు నిద్రలేచి కొంపలు కాడికి కూర్చున్నారు. నాకు సంబంధం లేదు, నేను బ్యాంకు వాడికి రాయి, నా కంపెనీయే నా పేరుతో లేదు, నా కంపెనీయే వాడి పేరు మీదకి రాయి చేశానని. సరే అది ఒక ఎత్తు అయితే పక్కన పెడదామన్నా. సరే ఇంట్లో అన్న అమ్మ నాయనంటే తాత అంటే చచ్చిపోయాడు, అవ్వ ఉండదు, ఆ కేసు నేను చిన్ని వాళ్ళ కుటుంబం ఉన్నది. సరే వాళ్ళన్నా వీటితో పాటు శుద్ధంగా ఉన్నారంటే అది లేదు. కుటుంబం అంతా ఒకవైపు, వీడి పెళ్ళాము ఆ ఇద్దరు బిడ్డలు ఒకవైపు. ఆ బిడ్డ మొన్న పెళ్ళైన బిడ్డ ఏం చేస్తుంది అంటే నలగరు లేకపోయే మాట్లాడుతా మాట్లాడుతా తెలుగుదేశానికి ఒకటి ఏంటని అయ్యి చెప్తుంది. ఇంకా వాళ్ళ కైపులో నుంచి బయటపడాలా. వీడు ఎందుకు వీడు మన భజన చేయరా స్వామి అంటే ఏడ స్టేజ్ మీదకి పోయినా ఏడ మైక ఇచ్చినా chandrababu నాయుడు chandrababu నాయుడు chandrababu నాయుడు అంటానే ఉన్నాడు. యా ఆడ మనకు డ్యామేజే కదా. పది మాటలు chandrababu నాయుడు గారిని అంటే ఒకసారి కూడా జగన్ అన్న అనలా. అంటే మనం చేసిన అభివృద్ధి ఏమి లేనప్పటికీ మనం ఏదో ఒకటి చెప్పాలంగా. వీడికి పేపర్ ఇచ్చినట్లే ఇచ్చినా కూడా మాట్లాడలేకున్నాడు. ఆ కైపులోనే ఉన్నాడు, తెలుగుదేశం వాళ్ళ కైపులోనే. అదొకటి అయిపోతే ఒక ఆమె మొన్న బయటకు వచ్చింది. బయటకు వచ్చా నాకు ఇచ్చాను నాకు ఇచ్చాను అని చెప్పి అన్నాడు. తేటగా నాకే ఇచ్చినాడు, మా తేటగా నాకు ఇచ్చినాడు, నీకు ఇచ్చాలే నీకు నాకు ఇచ్చాలే నీకు నాకు ఇచ్చాలే అని బాగా నాకు ఇచ్చినాడు అని చెప్పి ఆ ఆమె బయటకు వచ్చింది. ఒక నలుగురు వచ్చారట బయటకు, ఒకరు ఇద్దరు కాదు. ఆ గన్నవరంలో ఒక ఆమె వచ్చింది, ఆ బాంబేలో బాంబే కాదు మంగళూరు ఆమె ఎవరో ఆంగడ ఒక ఆమె వచ్చింది. ఇట్లా ఆడవాళ్ళు బయటకు వచ్చింది. ఇది పెద్ద డ్యామేజ్ అయిపోయా. వీడికి నేను ముందుగానే చెప్తా, ఓనా స్వామి ఈ ఇద్దు నానైనా టికెట్ ఇద్దు, వాడి దగ్గర లెక్కలేదు, వాడు ఎత్తిపోయింది నా దీపంలో అన్నీ నీకు లేదు, వాడి కాడ డైర్లు బొరకబడి ఉన్నాయి, కానీ బయటికి గంజి పెట్టిన సొక్కా వేసుకొని తిరుగుతున్నా అన్న వద్దునా అంటే ఏంలా ఇచ్చినాడు. ఈ బుద్ధు సరే ఈడు ఈడు బడికి ఎంతమంది నా దగ్గర ఇంతమంది కార్పొరేటర్లు ఉన్నారు, సర్పంచ్లు ఉన్నారు, వార్డు మెంబర్లు ఉన్నారు, లక్ష మంది జనాలు వస్తారు నా ఆయనకి ఇడితే అన్నాడు. ఈడు బడిగా ఈడు గనిమేను గనిమేను ఉన్నాడా లేడా ఇప్పుడు? మరి లేడేమో లే కదా. అదే డ్రైవరు పిఏ ఈడు ఒక సందు లేకపోతే వాళ్ళ కూతురు ఒక సందు లేకపోతుంది. రాయండిరా మీకు చిల్లరలు ఇస్తామన్నా కూడా ఎవరు వాడు బడికి పోయి కనపడలా, జనాలు ఎవరు రావడం లే. ప్రచారంలోనే జనాలు దాని అమ్మ నా ఓట్లు వేస్తారా ఏదైనా పక్కన పెడితే ప్రచారంలో జనాలు ఉండదు. దానికి వాళ్ళందరూ వేయరు అనుకో ఎట్టా ప్రచారం చేసేటప్పుడన్నా మనం పది మందిని జనాలు ఉడకోరావాలా లేదా? లేదు. అట్టున్నది పరిస్థితి. ఇంట్లో కొంపల్లోనే కొంపడ పెట్టినామంట మనం, ఇదేం పెద్ద లెక్కేం కాదు. సరే ఎట్నో వీడికి ఒకరు బురువే డ్యామేజే, వీడికి వీడిగా తెలుగుదేశం కైపోయినా ఉన్నాడు దిగలా దిగడగడ. ఎందుకంటే మనం ఏదో చెప్పినాము, మనం ఏం చేయలేకపోయినాము. ఏం చెప్పాలంటే మేము రెండు వేల ఇరవై నాలుగులో వచ్చాను, అది చేస్తాం ఇది చేస్తాం చేస్తాం పొడుస్తాం. ఇప్పుడు మనం చెప్పడంలే, ఇప్పుడు మనం చెప్పడంలే మనం చెప్పినట్టు మేము పోలవరం పది రోజులు కడతాము, మద్యపాన నిషేధం తొమ్మిది రోజులకు చేస్తాం, ఏమిటి చెప్పాలి. మనం చెప్పినట్టే చెప్తే ప్రజలు నమ్ముతారు, ఓట్లు వేస్తారు. వీడికి ఏది లేదు కథ. వీడి గురించి మాట్లాడటం కూడా నేను దండగయ్యా, నా ఊరికే నోరు నొప్పి. అసలు నేనైతే నే ఈ కేజీ ఆపరేషన్ కేసీనేని నాని నేను చేయడం లేదు, నాకు అవసరం లేదు. అన్నా సావని అది ఎట్లా వచ్చేదిలే పోయేదిలే, చచ్చేది ఎట్లా చచ్చిపోయేది, చచ్చిన దాన్ని మనం ఎందుకు ఊరికే మళ్ళీ ఎందుకు ఊరికే మనం ఇది చేయటం, నాకు అవసరం లేదు, అన్నా సావని.